అభివృద్ధి సంక్షేమం, మనకి సంక్షేమం అనేది మన రాష్ట్రంలో ఉండాలని మన డాక్టర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రచించారు. అయితే ఈ సంక్షేమం అనేది మన నందమూరి తారక రామారావు గారు మొత్తం భారతదేశంకే చేసి చూపెట్టారనేది మీ అందరికీ మరొక్కసారి గుర్తు చేస్తున్నాను. అయితే ఆ రోజుల్లో మీ అందరికీ రెండు రూపాయలు బియ్యం ఇచ్చారు. అయితే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మూడోసారి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టారు. కేవలం ఐదు రూపాయలకి నాణ్యమైన భోజనం. ఆ విధ్వంసం ప్రభుత్వం వచ్చింది, పులివెందుల ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అయిపోయాడు. అన్నా క్యాంటీన్ ని కూడా విధ్వంసం చేసి పడేశారు. అయితే మళ్ళీ మన నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాక, ఈ నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాక మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు మొదలుపెట్టి విజయనగరంలో ప్రత్యేకంగా మూడు అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టాం. దీని ద్వారా మనకి ఐదు రూపాయలు టిఫిన్, మధ్యాహ్నం ఐదు రూపాయలకి భోజనం, రాత్రి ఐదు రూపాయలకి భోజనం మనం ఎంతో మంది పేద ప్రజల కోసం మనం ఇవ్వగలుగుతున్నామని ఈరోజు మనం గర్వంగా చెప్పుకోగలం. అలాగే మనం ఎన్టీఆర్ భరోసా పెన్షన్, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అని మనం ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ హామీల్లో నాలుగు వేల రూపాయలు మనం ఇస్తామన్నాం. చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం ద్వారా మీ అందరికీ నాలుగు వేల రూపాయలు మీ గడపకి ఒకటేసారి ఇచ్చామనేది మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. అయితే ఆ పులివెందుల ఎమ్మెల్యే ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన ఏం చేశాడు, మీరు ఒకసారి చెప్పండి ఏం చేశారనేది. ఆయన ఏం చేశాడు? మూడు వేలకు పెంచుతానన్నారు. ఎన్ని సంవత్సరాలు పట్టింది ఆయనకు పెంచటానికి? అదే మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈరోజు మనం ఒకటేసారి మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచడం, దాంట్లో విక దివ్యాంగులకి ప్రత్యేకంగా ఒకటేసారి పెద్ద మనసు ఉంచుకొని మూడు వేల నుంచి ఆరు వేలకు చేశాం. అలాగే కిడ్నీ వ్యాధులు ఉన్న వాళ్ళకి, లేకపోతే డయాలసిస్ చేస్తున్న వాళ్ళకి కొన్ని వ్యాధులకి పదిహేను పదివేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. కొంతమంది తీవ్రమైన వ్యాధులు ఉన్న వాళ్ళకి, మసిల్ డిస్ట్రోఫీ అటువంటి ఉన్న వ్యాధులకి మనం పదిహేను వేలు రూపాయలు పెన్షన్ మనం అందిస్తున్నాం. అయితే ఈ పదిహేను వేల రూపాయలు నేను స్వయంగా ఇద్దరు వ్యక్తులు విజయనగరంలో మసిల్ డిస్ట్రోఫీ ఉన్న వాళ్ళకి వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను పెన్షన్ ఇచ్చాను.
అయితే ఈ మసిల్ డిస్ట్రోఫీ అనేది చాలా తీవ్రమైన వ్యాధి. ఒక మంచినీళ్ళ గ్లాస్ ఇక్కడ పెట్టుకుంటే మనం ఆలోచనలో ఆ మంచినీళ్ళ గ్లాస్ తీసి మంచినీళ్ళు తాగాలని మనం అనుకుంటాం, కానీ మనం వాళ్ళ చెయ్యి ఈ విధంగా గ్లాస్ దగ్గర కదలదు, వాళ్ళ గ్లాస్ని పట్టుకోలేరు, మంచినీళ్ళు కూడా తాగలేని పరిస్థితిలో వాళ్ళు ఉంటారు. కాబట్టి మనం అటువంటి తీవ్రమైన వ్యాధుల్ని మనం సపోర్ట్ చేయగలుగుతున్నామని ఈరోజు మనం ఎంతో సంతోషిస్తున్నాం అనేది ముఖ్యంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మనం మన ప్రభుత్వం ఎప్పుడైనా మహిళా ప్రభుత్వం, మీ అందరికీ తెలిసిన విషయమే, మహిళల్ని ప్రోత్సహించే ప్రభుత్వం మన ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ గ్యా దీపం పథకం అనేది ఆ రోజుల్లో మీకు ఊపిరితిత్తులకి కంట్లకి ఇబ్బందులు ఉన్నాయని, ఆ రోజు కర్రల పొయ్యిల్లో వంట చేసినప్పుడు ఇటువంటి ఇబ్బందులు ఇబ్బందులు ఎదురొస్తున్నాయని మీ అందరి కోసం గ్యాస్ సిలిండర్లు అనేది నేర్పించారు. దాని తర్వాత ఈరోజు పెరిగిన ధరలు చూసి మీ గడపకి మూడు గ్యాస్ సిలిండర్లు అనేవి మేము అందిస్తున్నాం. అలాగే మహిళల కోసం పదిహేను ఆగస్ట్ నుంచి ఉచిత బస్ ప్రయాణం, అలాగే మహిళా దినోత్సవం రోజున మనకు ఐదు వందల మహిళల కోసం కుట్టు మిషన్ కుట్టటం ట్రైనింగ్ ఇచ్చి, మూడు నెలల ట్రైనింగ్ ఇచ్చి ఆఖరికి కుట్టు మిషన్ వాళ్ళకి సమర్పిస్తున్నాం. ఎందుకంటే మహిళ అనేది ఆర్థిక ఆర్థికంగా బలోపేతంగా ఉండాలనే ఉద్దేశంతో ఇవి చేస్తున్నాం. అలాగే డ్వాక్రా గ్రూప్లు ఇవన్నీ కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన చేసినవన్నీ మీ అందరికీ తెలి తెలిసిన విషయమే. అలాగే మనకి ఈ సంవత్సరంలో మనం ఎన్నో ఎన్నో అద్భుతమైన పనులు చేసాం. మనం చూస్తుంటే మన విజయనగరంలో ప్రత్యేకంగా కరెంట్ ఫ్లక్చుయేషన్ చాలా ఎక్కువగా ఉంది. అయితే ఈ కరెంట్ అనేది అందరికీ అవసరం. అయితే ఈ కరెంట్ కోసం మనం ఈ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ ఉన్నాయని అసెంబ్లీలో మాట్లాడితే వెంటనే మన పవర్ మినిస్టర్ ఆ రోజు ఉన్న సెక్రటరీ వెంటనే రెస్పాండ్ అయ్యి ఒక టీంని పంపించారు ఇది పరిశీలించటానికి. అయితే ఈ టీంని పంపించి అవన్నీ పరిశీలిస్తే మన విజయనగరంలో మనకి ముప్పై ఎనిమిది ట్రాన్స్ఫార్మర్లు పెడుతూ ఒక ఒక సబ్ స్టేషన్ ఓపెన్ చేసాం. ఇంకొక సబ్ స్టేషన్ మనం ప్రశాంత్ నగర్లో ఓపెన్ చేస్తున్నాం. అతి పెద్ద సబ్ స్టేషన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ త్రీ క్రోర్స్తో ఆ సబ్ స్టేషన్ అనేది వేణుగోపాల్పూర్లో ఎనిమిది ఎకరాల్లో మనం శాంక్షనింగ్ తెచ్చుకోమనేది ముఖ్యంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దీని ద్వారా మన మనందరికీ ఒక నాణ్యమైన క్వాలిటీ కరెంట్, ఫ్లక్చుయేషన్స్ లేకుండా కంటిన్యూగా కరెంట్ ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ, ఇది ఒక చాలా అద్భుతమైన పెద్ద ప్రాజెక్ట్. మన రాష్ట్రంలో రెండే రెండు ఏరియాస్కి ఇచ్చారు. దాంట్లో ఒకటి మన విజయనగరంకి ఇటువంటి అద్భుతమైన ప్రాజెక్ట్ రావటం అనేది సంతోషం. అలాగే మనకి గోషా హాస్పిటల్లో ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు, సరిగా వినండి. మనకి వసా ఫౌండేషన్ అని వెంకటరామరాజు గారు మనకి ముప్పై లక్షలు డొనేషన్ ఇచ్చారు గోషా హాస్పిటల్కి, అంటే ఎక్విప్మెంట్ ఇచ్చారు. అయితే ఆపరేషన్ టేబుల్స్ ఇలా ఇస్తూ సర్వైకల్ క్యాన్సర్ టెస్టింగ్ కోసం ఒక మిషన్ ఇచ్చారు. మీకు ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే అక్కడికి వెళ్ళి సర్వైకల్ క్యాన్సర్ కోసం కూడా టెస్టింగ్ చేయొచ్చు.